తూర్పు కనుమలలో మొట్టమొదటిసారిగా కింగ్ కోబ్రా గిరినాగు అనే ఒక అడవి జంతువు, ప్రపంచంలోనే అతి పొడవైన విషపూరిత సర్పం. దీన్ని కాపాడడానికి తూర్పు కనుమల వన్యప్రాణి సంరక్షణ సంస్థ మరియు ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ సంయుక్తంగా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. 2016 నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాం. అయినప్పటికీ రీసెంట్గా ఒక 2 months back Gangavaram అనే విలేజ్ జీనబాడు మండలంలో ఒక తోటలో, జీడి తోటలోని కింగ్ కోబ్రా నెస్టింగ్ గూడు పెడుతుందని ఆ లోకల్స్ మాకు ఇన్ఫార్మ్ చేశారు, ట్రైబల్ కమ్యూనిటీస్. దాంతో మేము అటవీ శాఖకి సమాచారం ఇచ్చి ఆ ప్రాంతంలో చూసి అది కింగ్ కోబ్రా గూడు అని నిర్ధారించాం. ఆడ కింగ్ కోబ్రా కొన్ని రోజుల వరకు, నెల నెలన్నర వరకు ఆ గుడ్ల మీద నెస్ట్ గూడు కట్టి ఆ గూడు మీద పడుకుంటుంది కాపలా. తర్వాత అది వెళ్ళిపోతుంది ఫుడ్ కోసం. అప్పుడు ఆ గూడిని కాపాడాలి. అది ఒక రక్షిత ప్రాంతం కాదు. అది ఏంటంటే మనకు ఒక మామిడి, అదే జీడి తోట అని చెప్పాను కదా, అక్కడ లోకల్గా ఉన్న ఎవరైతే ట్రైబల్ కమ్యూనిటీస్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి అవగాహన కల్పించి, ముందు కొన్ని సంవత్సరాల క్రితం ఇదే ప్రాంతంలో కింగ్ కోబ్రాలు పట్టుకోవడం జరిగింది. మా టీం మెంబర్స్ రెస్క్యూ చేసాం ఇళ్లల్లోకి పొలాల్లోకి వచ్చేస్తే. అందుకు వాళ్ళు మా మాట విని ఆ నెస్ట్కి ఎలాంటి హాని తలపెట్టకుండా మాకు సహకరించారు. మేము చుట్టూ దానికి ఒక రక్షణ వలయంలా పెట్టి ఆ గుడ్లు రాగానే, బయటికి రాగానే మాకు సమాచారం అందింది. వెంటనే ఆ పిల్లల్ని అటవీ శాఖ వారితో కలిపి దగ్గరలో ఉన్న రిజర్వ్ ఫారెస్ట్ ఉంటుంది, ఆ శంకరం రిజర్వ్ ఫారెస్ట్లో విడిచిపెట్టడం జరిగింది. అయితే తూర్పు కనుమల్లో ఈ విధంగా లోకల్ కమ్యూనిటీస్ని, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని ఇన్వాల్వ్ చేసి హ్యూమన్ డామినేటెడ్ ల్యాండ్స్కేప్స్ అంటే రక్షిత ప్రాంతాలు కావు, ఇవి రిజర్వ్ ఫారెస్ట్ కావు, అలాంటి ఏరియాస్లో కింగ్ కోబ్రాస్ని వాటి గూడుల్ని కాపాడడం అన్నది మొట్టమొదటిసారిగా మొత్తం తూర్పు కనుమల ప్రాంతం అంటే మనకు ఒడిస్సా, అటు సౌత్ వెస్ట్ బెంగాల్, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఈ మొత్తం స్ట్రెచ్ ఈస్ట్ కోస్ట్లో ఇదే మొదటిసారి జరిగింది. ముందు 2022లో కూడా మేము చేసాము ఇదే ప్రోగ్రాము. సో దానికి సంబంధించి మా టీం మెంబర్స్ మూర్తి కంటి మహంతి, తూర్పు కనుమల వన్యప్రాణి సంరక్షణ సంస్థ అధ్యక్షుణ్ణి, ప్రసాద్ గెమ్మెల, తర్వాత Madhu Sabbavarapu, main snake rescuer ఎవరికైతే ఈ ఫస్ట్ ఈ గూడు కనిపించిందో అతని పేరు కృష్ణ వరపుల.
పాయింట్ తీసుకుందాం ఒకసారి. అంటే నెస్టింగ్ అయిందని మనకు కన్ఫర్మేషన్ కావాలి కదా.
అదే బ్యాంబో పంత దగ్గర కనిపిస్తుందని 2-3 సార్లు చెప్పారు, వెళ్ళాను అక్కడ నైట్.
పాయింట్ తీసుకుందాం ఒకసారి. అంటే నెస్టింగ్ అయిందని మనకు కన్ఫర్మేషన్ కావాలి కదా.
అదే బ్యాంబో పంత దగ్గర కనిపిస్తుందని 2-3 సార్లు చెప్పారు, వెళ్ళాను అక్కడ నైట్.
పాయింట్ తీసుకుందాం ఒకసారి. అంటే నెస్టింగ్ అయిందని మనకు కన్ఫర్మేషన్ కావాలి కదా.
అదే బ్యాంబో పంత దగ్గర కనిపిస్తుందని 2-3 సార్లు చెప్పారు, వెళ్ళాను అక్కడ నైట్.